అసలు ఏందక్క ఈ నిరుద్యోగులది మీ అసలు ఎందుకు మీ కష్టం ఏంది నాకు అర్థం కాదు. ఆ, ఒక లేడీ టైగర్ ఉండి మీరు కూడా ఇట్లా రోడ్డు మీద రావాల్సిన కారణం అసలు ఏ ప్రభుత్వం అంటారా?
రోడ్డు మీదకి వచ్చిన తర్వాతనే లేడీ టైగర్ అయినా. ఎందుకంటే అంతకుముందు నేను కూడా ఒక నిరుద్యోగిగా చదువుకుంటూ ఉండి ప్రిపరేషన్లో భాగమై మొత్తం ఇరవై నాలుగు గంటలు అదే పనిలో ఉన్నా. కానీ తీరా చూసే నోటిఫికేషన్లు లేనప్పుడు మనం ఎంత ప్రిపేర్ అయితే ఏం లాభం? చదువుతున్నాం, చాలా కష్టపడుతున్నాము. అన్ని వీళ్ళు Telangana లో ఏవైతే ఎగ్జామ్స్ పెడుతున్నారో అన్నీ కూడా అర్హతలు సాధిస్తున్నాము. మరి నెక్స్ట్ స్టెప్ ఏంది? నెక్స్ట్ ఏంది? ఈ రేవంత్ రెడ్డి గారు మీరు జెడ్పీటీసీ అవ్వగానే అక్కడికి ఆగిపోయారా? సీఎం అయ్యేదాకా మీరు కష్టపడలేదా? మీ ఎన్నికలు అట్లే ఆపుకున్నారా? మరి మా ఎగ్జామ్స్ ఎందుకు ఆపుతున్నారు? అది నేను అడుగుతున్నా. మా ఎగ్జామ్స్ ఆగడానికి కారణం ఏంది? ఇప్పటికీ కూడా ఆర్థిక శాఖ ఆమోదం తెలప తెలపకపోవడానికి కారణం ఏంది? అసలు ఎన్ని పోస్టులు ఉన్నాయో వివరాలు కూడా ఇవ్వకపోవడానికి కారణం ఏంది? మీరు అసలు ఢిల్లీ తిరగడానికి టైం ఉంది మీకు, అక్కడ యూనివర్సిటీలకు వెళ్ళి హార్వర్డ్ యూనివర్సిటీలకు వెళ్ళి మీరు మీరు కోర్సు నేర్చుకోవడానికి మీకు టైం ఉంది. మరి మీరు కూడా మా తోటి విద్యార్థి అయ్యారు కదా. ఇప్పుడు సాటి విద్యార్థిగా అడుగుతున్నా, మీకు మా కష్టాలు పడతలేవా? మీకంటే ఫ్లైట్లో పోయే సౌకర్యం ఉంది, ఏసీలో ఉండే సౌకర్యం ఉంది. మీరు నిండా డబ్బులు పైసలు ఎక్కువై కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు. ఇప్పుడు మాకు అలాంటి సవలతులు ఏం లేవు. చదువుకుంటేనే మాకు ఇంత నెల నెల జీతం వస్తేనే మా పూట గడుస్తుంది. అలాంటి మేము కష్టపడుతుంటే మీరు హ్యాపీగా ఉండే మీరు చదువుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి మీకుంది ఉద్యోగం, సీఎం ఉద్యోగం. మరి మాకు ఉద్యోగాలు వద్దా? Telangana బిడ్డలకి ఉద్యోగాలు వద్దా?
కూడా ఇచ్చినామని చెప్పి అంటారు కదా వాళ్ళు ఉద్యోగాలు. congress ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు ఏ ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పి అనుకుంటుండ్రు కదా.
గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లని మీ నోటిఫికేషన్లని చెప్పుకోవడానికి మళ్ళొకసారి సిగ్గుండాలని చెప్తున్నా, సిగ్గుండాలని చెప్తున్నా. ఇంకెన్నిసార్లు అదే మాట, ఇంకెన్ని సంవత్సరాలు చెప్పుకుంటారు? ఆ మంది పిల్లల్ని మీ పిల్లలని చెప్పుకుంటారా? ఆ మొత్తము అసలు పెంచుకున్న దత్తత పిల్లలం కూడా కాదు మేము. అసలు మీరు మొత్తానికి నిరుద్యోగులు పట్టించుకోవట్లే. ఎక్కడో మా మహబూబ్ నగర్లో పోయి త్రిబుల్ IT విద్యార్థులతోనూ సమావేశం ఏర్పాటు చేసుకున్నారు ముఖాముఖి. ఒక్కసారి నిరుద్యోగులతోనే పెట్టండి, ఏమైనా పొడుస్తామా, సంపుతామా, మీ లెక్క మె మెడల పేగులు వేసుకుంటామా, లాగుల తొండలు ఇడుస్తామా, ఏం చేస్తామో చూడొచ్చు కదా. అసలు మాట్లాడాలి కదా మాతోని. మాట్లాడకుండా మీరు ఏం చేయకుండా నిరుద్యోగులు చూసి అంత ఉచ్చ పోసుకుంటే ఎట్లా? ఎందుకు భయపడుతున్నారు? ఏం భయపడకండి, ముఖాముఖి ఏర్పాటు చేయండి. మీరు సీఎం కాకముందు ఎట్లా మాతో రౌండ్ టేబుల్ చేసుకున్నారో ఇప్పుడు కూడా అట్లా చేయండి, మేము సిద్ధంగా ఉన్నాం.
అంటే రాహుల్ గాంధీ కూడా మీతో నిరుద్యోగం లేకుండా చేస్తా అని చెప్పిండు కదా.
ఆయన మొన్న ఒక ఇది బీజేపీ బడ్జెట్ సమావేశాల ఏమని చెప్తున్నారంటే, ఆ నిరుద్యోగులకి దిద్దుబాటు ఏది, అసలు విద్యా వ్యవస్థ పైన దిద్దుబాటు ఏది అంటారు. పెద్ద ఈయన గురజాడ అప్పారావు లెక్క ఈయన దిద్దుబాటు కథానిక గురించి మాకు చెప్తున్నాడు మాకు చెప్తున్నాడు ఈ రాహుల్ గాంధీ. ఆయనకు అసలు దిద్దుబాటు ఏందని ఆయనకే తెలియదు. ఆయన చెప్పుడేందో విచిత్రంగా నాకు అర్థమైతలేదు. ఈయన చెప్తున్నాడు కథలు ఎక్కువ. ఈయన గురజాడ అప్పారావు అనుకుంటున్నాడు. ఇక్కడ విననికే కథలు వినడానికి సిద్ధంగా లేమిగా. మాకు కావాలి నోటిఫికేషన్లు.